కాదు మీ ఉద్దేశం అల్లు అర్జున్ గారు.
ఎవరు? అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేశారు?
హ్మ్.
మీరు టార్గెట్ చేశారని అనిపిస్తున్నా.
అనిపిస్తుంది.
వీళ్ళే టార్గెట్ చేశారు అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటే?
ఈయన కావాలని కావాలని గెలుపుకుంటుండు.
పవన్ కళ్యాణ్
సల్లా ఇప్పుడు నిప్పు అంటించుకుంటుండు మనోడు.
స్టార్టింగ్ ఈ ఇష్యూ మనం చూసుకుంటే ఏంటంటే, ఇది అల్లు అర్జున్ ఏంటంటే ఒక ఇది కోరుకుంటున్నాడు, స్టాండ్ కోరుకుంటున్నాడు.
ఆ!
పొద్దుగూకులు స్టాండ్ కోరుకుంటున్నాడు, స్టాండ్ కోరుకుంటున్నాడు.
కోరుకో, నువ్వు స్టాండ్ కొట్టుకొని పోయి స్టేజ్ చేసుకొని కూర్చో, మేము వద్దనమే.
పొద్దుగూకులు మనకు క్లియర్ కట్గా అర్థం అవుతుంది. ఒక డిసప్పాయింట్మెంట్ కూడా అయ్యుండొచ్చు అండి. ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఇది చెప్పని బ్రదర్తో స్టార్ట్ అయింది మన యాక్చువల్గా.
రైట్. రైట్. ఆ!
ఈ 10 ఇయర్స్ బ్యాక్ అంటే ఇదే కోవలో నాగబాబు గారు కూడా అన్నారు కదండి, వాడు మా తమ్ముడు, మేము చెప్పాం వాడి గురించి, మేము పిలిస్తే మేము పిలుస్తాం, వస్తే వస్తాడు, లేకపోతే లేదు.
ఆ! రైట్. అవును. చెప్పారు. రైట్. సూపర్. సూపర్.
పొద్దుగోలు పవన్ కళ్యాణ్ ఏంది, చిరంజీవి మొదలు పెట్టినాక పవన్ కళ్యాణ్ అనేవాడు ఉండడు అని డైరెక్ట్గా చెప్పాడు స్టేజ్ ఇప్పటికి మొదలు పెట్టాడు స్టేజ్ మీద.
ఉండడు. ఇప్పటికి నేనంటా, నేను ఇప్పుడు నేనంటా. ఇప్పటికి
అంటే మీరు ఇదే లెవెల్లో ఎందుకు నాగబాబుని ట్రోల్ చేయట్లేదు?
నేను ఇప్పుడు చెప్తున్నా బ్రదర్.
పవన్ కళ్యాణ్ని నాగబాబు ట్రోల్ చేసినంతగా అల్లు అర్జున్ ట్రోల్ చేయలేదు.
రైట్. రైట్. నేను ఇప్పటికి అంటున్నా, చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు.
కానీ ఎందుకు
నేను ఇప్పుడు చెప్తున్నా. కాకపోతే సరే, ఆ ఫ్యామిలీ గొడవలు ఇప్పుడు నువ్వు నేను బ్రదర్స్ అనుకో, ఇప్పుడు కొట్టుకుంటాం, రేపు మనము ఒక దగ్గర వెళ్ళి తినేటోళ్ళం. రైటా? అన్నదమ్ములం. ఓకేనా? ఫైనా? సరే, అంత మాత్రాన ఇప్పుడు ఈ బ్రదర్ ఉన్నాడు, ఈ బ్రదర్కి పోయి నేను సపోర్ట్ చేయలేను కదా నిన్ను వదిలేసి.
అంటే మనం 2 పాయింట్స్లో చూసుకోవాలండి. ఇది కావాలని వచ్చాడా,
మొన్న వైసీపీ ఎలక్షన్స్లో, వైసీపీ మన ఎలక్షన్స్లో
కావాలని వస్తూ తన ఇప్పుడు అల్లు అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం చూసుకోవాలి కదండి. తన ఫ్రెండ్ అని చెప్పాడు క్లియర్ కట్గా ఫ్రెండ్.
సరే రైట్, ఫ్రెండ్ మామయ్య కన్నా ఫ్రెండ్ ఎక్కువ అయిపోయాడా?
అంటే ఇప్పుడు తనకున్న ఈ యాంటీగా వెళ్ళి అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అక్కడికి వెళ్ళి యాంటీగా చేయలేదు కండి, ఎక్కడో కర్నూలులో ఏదో ఊరు అది, అక్కడికి వెళ్ళి
రైట్. ఇప్పుడు నేను ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సరే అక్కడ వెళ్ళారు, ఆయనకు సపోర్ట్ చేశారు.
అంటే మీరు ఇంకో విధంగా కూడా అడుగుతారండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడు అనుకోండి, ఫ్రెండ్ అయ్యి కూడా నాకు సపోర్ట్ చేయలేదు, ఫ్రెండ్ అయ్యి కూడా నా మాట నిలబడలేదని అతను అనుకుంటాడు కదండి.
అనుకుంటాడు వాస్తవం. అక్కడ సపోర్ట్ చేయి, దాని తర్వాత మామయ్య నేను ఆయన నా ఫ్రెండ్ కాబట్టి నేను సపోర్ట్ చేశా, వెళ్ళడం జరిగింది.
అంటే అతను ఎవడో తెలియదు కాబట్టి
మామయ్య నేను నువ్వు నా సొంత ఇంటి మనిషిగా నిన్ను కూడా సపోర్ట్ చేయడానికి నేను పిఠాపురంకి వస్తా అని ప్రచారం చేయొచ్చు కదా, అక్కడ వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు ఎందుకు
తనకు చెప్పాడు కదండి, నాకు నచ్చితే వస్తాను క్లియర్గా చెప్పాడు కదండి.
అదే ఇప్పుడు అంటే అంటే దీన్ని బట్టి నచ్చలే, దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ నచ్చలే.
తను నచ్చితే వస్తా. దీన్ని అవును, దీన్ని నెగిటివ్ తీసుకుంటే నచ్చలేదా అంటే మనకి ఒకటి నచ్చిందంటే రెండో నచ్చలేదని కాదు కదండి.
ఇప్పుడు ఇదే కదా ఇప్పుడు
ఒకటి నచ్చితే నాకు రెండో నచ్చలేదు కాదు కదా. నా ఫ్రెండ్కి ఇప్పుడు తన ఫ్రెండ్కి వాల్యూ ఇచ్చాడంటే మిగతా వాళ్ళు ఎవరికి వాల్యూ ఇవ్వట్లేదనే అర్థం. మీరు అలా అర్థం చేసుకుంటే ఇంకా దాన్ని అలానే తనకు టైం కుదరకపోవచ్చు అండి.
మరి అంతే కదా, అంతే అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కన్నా ఇప్పుడు
తనకి ఎప్పటి నుంచో వస్తున్న పవన్ కళ్యాణ్కి ఒక
అల్లు అర్జున్ గారి టైం కుదరకపోవడం ఏంది, వానికేముంది, వానికేముంది పవన్ కళ్యాణ్ కన్నా.
ఏముంది ఏంది, అల్లు అర్జున్ షెడ్యూల్స్ ఉంటుందా? అల్లు అర్జున్ షెడ్యూల్ పవన్ కళ్యాణ్ ఏముందండి, సినిమాలు కూడా ఆపేసాడు. అప్పుడు ప్రచారంలో ఉండి సినిమాలు ఆపేసాడు.
మరి
తన ఫుల్ టైం కెరీర్ పొలిటీషియన్ కాబట్టి తను ఫుల్ టైం యాక్టివ్గా ఎమ్మెల్యేకి పోటీ చేసి తను ఫుల్ బిజీగా ఉన్నాడు.
సరే ఇప్పుడు రామ్ చరణ్ కన్నా పెద్ద యాక్టర్ మన అల్లు అర్జున్ గారు.
యాక్టింగ్ పరంగా అయితే నాకు రామ్ చరణ్ గారు అల్లు అర్జున్
అంటే ఇప్పుడు ఫాలోయింగ్ పరంగా
ఫాలోయింగ్ పరంగా కూడా ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియా వైడ్ చూసుకుంటే మాత్రం అల్లు అర్జున్కే ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది.
ఏం లేదు లేదు. రేపు పుష్పలో పెద్ద సరే ఓకే.
మొత్తం ఏంటంటే ఇక్కడ మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయరండి, అదొకటే మైనస్.
చేయరు చేయరు.
ఇండియా వైడ్ చూసుకుంటే అల్లు అర్జున్కే క్రేజ్ ఉంది.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ కన్నా పుష్ప మంచిగా ఉంది. త్రిబుల్ ఆర్ కన్నా పుష్ప సినిమా బాగుంది అంటావు.
అంటే మనం అట్ట చెప్పలేం కదండి, అది మనకు నచ్చితే మనకి ఏది నచ్చిందో చెప్తాం కానీ క్రేజ్కి సినిమా నచ్చడానికి తేడా ఉంది కదండి. ఇప్పుడు సినిమా నేను అల్లు అర్జున్ రామ్ చరణ్ కన్నా అల్లు అర్జున్ క్రేజ్ బాగుంది అని చెప్తున్నా.
ఆ, ఆ, ఆ.
అంత మాత్రాన నీకు త్రిబుల్ ఆర్ కన్నా నేను పుష్ప బాగుందని నేను చెప్పలేదు కదా. త్రిబుల్ ఆర్ బాగుంది సినిమా పరంగా, త్రిబుల్ ఆర్ బాగుంది క్రేజ్ పరంగా.
అదే అంటున్నా. ఆ.
ఇప్పుడు ఇండియా స్టేట్ దాటితే అల్లు అర్జున్ బాగుంది.
రేపు పుష్ప
రెండింటిని కంపేర్ చేసి రెండింటిని మిక్స్ చేయబాకండి, రెండు వేరు వేరు
రేపు పుష్ప రేపు పుష్ప మూవీ రిలీజ్ 2 రిలీజ్ అవ్వగానే క్రేజ్ ఎవరు ఏముందో తెలిసిపోతుంది కదా.
తెలుసు. గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యిద్దిగా, అప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోయింది, బరాబర్ తెలిసిపోయింది ఎవరిది ఎంత ఉందో.
అవునా? బరాబర్ తెలిసిపోతుంది ఎవరి దమ్ముందో.
పుష్ప ఎవరి దమ్ము ఎంత ఉందో తెలిసిపోయింది.
ఆ,
పుష్ప 2నా గేమ్ చేంజర్ రేపు చెప్తారు కదండి, క్రేజ్ క్రేజ్ చెప్తారు, బరాబర్ చెప్తారు.
చెప్తారు బరాబర్. దాని తర్వాత ఇక మన అల్లు అర్జున్ అన్న సారీ మామే అంటాడు వచ్చి మళ్ళీ
అల్లు అర్జున్ అలా అనే పరిస్థితి ఏం లేదు.
మన
అల్లు అర్జున్ ఇప్పుడు కూడా ఏందండి పవన్ కళ్యాణ్కి ఏమైనా యాంటీకి ఇప్పుడు మాట్లాడా?
మాట్లాడుతుండు కదా, అన్నాడు కదా మొన్న ప్రెస్ ప్రెస్ మీట్లో మొన్న.
యాంటీకి డైరెక్ట్గా ఏమన్నా అన్నాడా? ఇంకా ఎమ్మెల్యే గెలిచినా కూడా విష్ చేశాడు. ఇంకా ఏమన్నాడు?
నాకు మళ్ళా స్టార్ట్ అయింది, నచ్చితేనే వస్తా, నా ఆర్మీ ఉంది నన్ను ఇగో ఇగో నాకు ఆర్మీ ఉంది, ఆర్మీ ఉంది, నాకు ఆర్మీ, నా ఆర్మీ ముందర ఏం పనికిరా, ఎవ్వడు పనికిరాదు, తెలుగు ఇండస్ట్రీ కాదు ఎక్కడైనా పనికిరాడట.
అవునండి అవునండి, నాకు నచ్చలేదు అనలేదు కదా. ఎందుకంటే తన గురించి గొప్పగా చెప్పుకోవడం తప్పే ఉందండి అది.
ఇప్పుడు ఎన్టీఆర్ కన్నా పెద్ద క్రేజా బ్రదర్?
అట్ట ఎవరు ఫ్యాన్స్ గురించి వాళ్ళు చెప్పుకుంటారు కదండి, దాంట్లో తప్పే ఉందండి.
సరే సరే, ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కన్నా అల్లు అర్జున్ ఫ్యాన్స్ పెద్దగా అయిపోయింది
ఎవరికి ఉండే ఫాలోయింగ్ వాళ్ళకు ఉందండి. ఎన్టీఆర్కి ఉండే ఫాలోయింగ్ ఎన్టీఆర్కి ఉంది, అల్లు అర్జున్కి ఉంది.
బ్రదర్.
తనకన్నా గొప్ప, అందరికన్నా గొప్ప.
నాకు తెలిసి ఇప్పుడు దేవర మూవీ యావరేజ్, ఈ కలెక్షన్ గిట్ట కలెక్ట్ చేయలేదు. పుష్ప రాసి పెట్టుకో యావరేజ్. ఈ సినిమా
అవునా? సరే, ఇదే గుర్తుపెట్టుకోండి అండి. అయితే ఇదే గుర్తుపెట్టుకోండి, ఇదే గుర్తుపెట్టుకోండి, ఇదే గుర్తుపెట్టి 10 days తర్వాత మీరే చెప్తారు ఇది కూడా కలెక్ట్ చేయలేదా. సరే చూడండి అండి.
దేవరా ఎన్టీఆర్ కింద పనికి రాడు వాడు, అల్లు అర్జున్ గాడు.
ఎవరు దేని కింద పనికిరాడండి అంటే చాలా ఇది ఏ టర్మ్స్లో
ఆ యాక్టింగ్, వాని స్టైల్, వాని అసలు ఏ విషయంలో పనికి రాడు అసలు. కంపారిజన్ చేయలేం అల్లు అర్జున్ అసలు
చేయొచ్చండి కంపేర్, ఎందుకంటే ఇద్దరు స్టార్ హీరోస్ కంపేర్ చేయొచ్చు. మీరు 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 ఎన్టీఆర్ని కళ్యాణ్ రామ్ని కంపేర్ చేయకూడదు ఎందుకంటే బాక్స్ ఆఫీస్ కంపేర్ చేయకూడదు.
చేయలేమనా.
అదే ఎన్టీఆర్ని ఇంకో చిన్న హీరో ఎవరైనా టైప్ 3 హీరోలు కంపేర్ చేయకూడదు అంటే తప్పది.
ఇప్పుడు నువ్వు కొంపదీసి అల్లు అర్జున్ పెద్ద హీరో అనుకుంటున్నావు నువ్వు?
అల్లు అర్జున్ పెద్ద హీరో అండి, బరాబర్ చెప్తాను.
ఎప్పటి నుంచి? ఎప్పుడు పుష్ప సినిమా రాగానే ఉంది, మిగతా ఏమున్నాయి చూపి.
ఎప్పటి నుంచి ఏంది అలా వైకుంఠపురం అండి, నాన్ బాహుబలి.
పుష్ప ఏది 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 అల వైకుంఠపురం నానా ఒకసారి చోయి
భలే ఉన్నారు మీరు. అలా వైకుంఠపురం నాన్ బాహుబలి ఇండస్ట్రీ. మీకు నచ్చనంత మాత్రాన అది నాన్ బాహుబలి కాకుండా పోదు కదండి.
నా బాహుబలితో పోల్చగానే అలా
బాహుబలితో పోలవట్లేదు నేను, నాన్ బాహుబలి నాన్ బాహుబలి అంటే బాహుబలి కాకుండా అని, నాన్ బాహుబలి అంటే మళ్ళీ మీరు బాహుబలి అంటే నేనేం చెప్పేది ఇంకా.
అదే అంటు
నాన్ బాహుబలి అలా వైకుంఠపురం నాన్ బాహుబలి ఇండస్ట్రీ.
అదే అంటున్నా. ఓకే, అందులో దేని అందులో అలా వైకుంఠపురంలో జానీ మాస్టర్ సాంగ్ ఉంది కదా, కొరియోగ్రఫీ చేసిన రాములో రాములో సాంగ్ ఐడియా ఉంది కదా మీకు?
ప్రేక్షకులు నచ్చినా నచ్చపోయినా, మీకు నచ్చినా నచ్చ
ఆ సాంగ్ చూడటానికే పోయిరే కానీ
ఎవరు పోయారండి అట్లా? ఎవరు పోతారండి?
వాడిని చూడడానికి ఎవరు వెళ్ళలే. ఆ సాంగ్ బాగుంది, అందులో డ్యాన్స్ బాగుంది, ఆ స్టప్పులు బాగున్నాయి కాబట్టి పోయారు. మెయిన్ రీజను. అదేవిధంగా మన త్రివిక్రమ్ గారి స్క్రీన్ ప్లే డైరెక్షన్ బాగుంది, స్టోరీ బాగుంది.
ఎవరు పోయారు అట్లా? అందరినీ మీరు ఒకటి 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 దృష్టిలో
కాకపోతే అల్లు అర్జున్ చూడడానికి ఎవరు వెళ్ళలే.
యాంటీ.
అప్పుడు మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేసింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి సపోర్ట్ చేశారు కాబట్టి చూశారు.
మరి మనం పుష్ప ఎందుకు చూసారు? అయితే సుకుమార్ వాళ్ళు చూసారా?
ఏది మొన్న పుష్ప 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 ఇగో ఇగో ఇగో
సుకుమార్ వాళ్ళు చూశారు, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ వాళ్ళు చూశారు, సమంత ఐటమ్ సాంగ్ వాళ్ళు చూశారు, అల్లు అర్జున్ వాళ్ళు మాత్రం చూడలేదు అంటారు. మళ్ళీ మళ్ళీ రేపు వచ్చే సినిమా కూడా మళ్ళీ అట్టానే చూస్తారు.
ఇగో చెప్తా ఇటు మొన్న ఇగో ఇగో చెప్తా చూడు, ఇగో చెప్తా చూడు.
ఆయన అదే అంటున్నారు, ఇంకేముందాడా అని చెప్పేది.
అదే అదే లేదు.
దీన్ని ఏంటంటే లేనిపోయిన అన్నీ పుట్టించే ఇదే. ఇంకా
నా దృష్టిలో
ఏది తీమను త్రివిక్రమ్ ప్రతి సినిమాలు అల వైకుంఠపురంలో హిట్ అయినాయా?
త్రీ
త్రివిక్రమ్ ప్రతి సినిమాలు మొన్న వచ్చింది ఏదో
ఏది ఎందుకు జల్సా సినిమా చూసినావా ఒకసారి?
అప్పుడు పాతకాలంకి ఎందుకు జల్సా సినిమా బాగుంది.
మరి
మళ్ళీ ఇప్పుడు త్రివిక్రమ్ నేను నెగిటివ్గా మాట్లాడినట్టు మళ్ళీ మీరే ప్రచారం చేస్తారు.
ఏ లేదు లే,
అంటే నేను అంటే ఏంటంటే అల్లు అర్జున్ వల్ల మీరు ఏమి లేదంటున్నారు మీరు డైరెక్ట్గానే.
నేను డైరెక్ట్ వాళ్ళ లంగా అని చెప్తా బరాబర్. నేను ఎన్టీఆర్ అన్న సూపర్, ఎన్టీఆర్ అన్న సూపర్.
చెప్పండి, అది మీకు నచ్చలేదు. అవును మీకు నచ్చాడు.
నేను పవన్.